గణేష్ యూత్ అసోసియేషన్ మాది, సచివాలయ నగర్, వనస్థలిపురం, ఒలింపిక్ స్పోర్ట్స్. రూపేందర్ గౌడ్ నా పేరు. మేము లాస్ట్ ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నాము. అంతకుముందు మలక్పేటలో ఉండేవాళ్ళం, ఇరవై సంవత్సరాలు పెట్టాము.
సో ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు భగవంతుని చాలా కృతజ్ఞతలు తెలి- తెలియజేసుకుంటున్నాము. అండ్ ఈ కాలనీ వాళ్ళందరితో కలిసి ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకొని, ఇంతమంది కలిసి ఉండి ఆ, చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అన్నదాన కార్యక్రమం, అందరికీ సేవ చేసుకునే భాగ్యము అన్ని భగవంతుడు కల్పించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎన్ని రోజులన్నా?
ఐదవ రోజు.
ఐదు రోజు.
ఐదవ రోజు.
ఐదు
ఎక్కడ చేస్తారు?
తొమ్మిది.
అంటే నిమజ్జన కార్యక్రమాలు ఎక్కడ నిర్వహించబోతున్నారు?
ఇప్పుడు నిమజ్జనం మన ఇక్కడ ఎంజాల్ ఉంది కదా,
ఎంజాల ఎంజాల.
తూర్కా ఎంజాల్లో
బస్ ఏం మరి మాట్లాడు.
ఈ యొక్క గణనాథుని యొక్క ఐదవ రోజు నాడు ఈడ మహా అన్నప్రసాద కార్యక్రమము ఒలింపిక్ స్పోర్ట్స్ తరఫున మహా దిగ్విజయంగా జరిగింది ఈరోజు. దానికి గణనాథుని యొక్క కృప ఉండడం వల్ల ఇంతమంది కాలనీ వాళ్ళ సహాయ సహకారాలతో పాటు ఆశీస్సులతో పాటు ఉండాలని ఈరోజు చాలా చక్కగా ఈ మొత్తం ఈ కాలనీ యొక్క పూర్తి బా బాధ్యత మొత్తం ఈ రూపేష్ గౌడ్ గారు తీసుకొని మొత్తం తన భుజస్కంధాల మీద వేసుకొని పిల్లలకు చాలా సహాయ సహకారాలు అందించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరుపుకొని నందుకు చాలా అందరం రూపేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మధ్యలో అక్కడి నుంచి
ప్రతి ఒక్కరు ఈ యొక్క కాలనీ వాసులు కూడా అందరూ కూడా గణనాథుని అందరూ దిగ్విజయంగా కొలుచుకొని ఈ యొక్క గణనాథుని నిలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్క కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలుపు.
సార్, యూత్కు మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
యూత్కు అంటే ముందు ముందు ప్రతి ఒక్కరు ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని ఎట్లా ప్రతి భక్తి ప్రతి ఒక్కరి మనసులో భక్తి కలగాలని కోరుకుంటున్నాను. భక్తితో పాటు అన్ని మరో సేవా కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
హిందూ ధర్మం కొనసాగాలి, హిందూ ధర్మం కొనసాగాలంటే ఇలాంటివి జరగాలి, కార్యక్రమాలు ఉండాలి, హిందూ ధర్మం ఉండాలంటే.
అంటే పర్యా పర్యావరణ విషయంలో కావచ్చు.
ప్రతి పిల్లవానిలో కూడా సేవాభావము భక్తి భావం కలగాలని, అంటే ఒకరికొకరు ఇట్లా ఈ విధంగా ఇన్స్పైర్ అయ్యి ప్రతి ఒక్కరు ముందు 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 తరాలకు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇట్లా కార్యక్రమాలు జరపాలని నేను కోరుకుంటున్నాను.
ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేయించినందుకు ఆ విఘ్నేశ్వరుడు కృపా కటాక్షం రూపేందర్ గౌడ్ కుటుంబ సభ్యులందరికీ అండ్ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరి కుటుంబ స- సభ్యులందరికీ కూడా ఉండాలనేసి కోరుకుంటున్నాము.
సిఎంఆర్ అన్న వీళ్ళ పేర్లు.
గతంలో లడ్డు వేల ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
పిల్లలు పిల్లలు పెట్టుకున్నదే. మేము ఇంతకుముందు మలక్పేటలో పెట్టింది చాలా బాగుండేది. మేము ఇక్కడ రెండు సంవత్సరాలు అయింది వచ్చి. పిల్లలు కదా, ఇంకా వాళ్ళని ఇప్పుడు ఎంకరేజ్ చేయాలి అంతే.
మనం ముందు వెనకాలండి ప్రతి ఒక్క పిల్లవాడిని ఎంకరేజ్ చేసి ముందుండి నడిపిస్తున్నాం.
పోయినసారి.
ముందు తరాలకు కూడా వాళ్ళు కూడా ఇన్స్పైర్ కావాలని చెప్పేసి మనం ఖచ్చితంగా వాళ్ళ మనం చేసే భావాలు వాళ్ళకు కూడా ముందు ఇన్స్పైర్ అయ్యి ముందు తరాలకు కూడా వాళ్ళు సేవ చేయాలని కోరుకుంటున్నాం.
అరే అరే ఆ ఫోటో కొట్టు, తీసుకో ఫొటోస్ కొట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా ఆదా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి.